నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. అయితే ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే, మేజర్గా మనం ఈ సంవత్సరం చూసుకుంటే కనుక 4 ఎకరాలు కడ్డీ బ్యాడిగి, ఒక 2 ఎకరాలు ఒక డబ్బీ బ్యాడిగి, ఒక 2 ఎకరాలు మిరప అయితే సాగు అయితే చేస్తూ ఉన్నాము నల్లరేగడి పొలంలోన. ఇప్పటికైతే వర్షాధారంగానే ఉంటాయి. తర్వాత మనం నవంబర్ డిసెంబర్ నెలలో మనము దగ్గర దగ్గర 2-3 తల్లు నీళ్ళైతే కట్టుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఏటా సాగు చేస్తూ ఉంటాం కదా, అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఒక 4 ఎకరాలు, 2 ఎకరాలు కడ్డీ బ్యాడిగా, 2 ఎకరాలు డబ్బీ బ్యాడిగా మిరప అయితే సాగు అయితే చేస్తూ ఉన్నాం అనమాట. దీంట్లో మనం ఇప్పుడు నేను మొదటి స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాను. అవి ఏం స్ప్రే చేస్తాను ఏం చెప్పి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. వీడియో చివరి దాకా చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. ఎక్కువ శాతం ఈ సంవత్సరం మిరప అనేది బాగా తగ్గించారు. ఎందుకంటే రేట్లు సరిగా లేకపోవడం వల్ల చాలా వరకు పోయిన సంవత్సరం నష్టపోయిన రైతులు చాలామంది ఉన్నారు అనమాట. ఎందుకంటే మార్కెట్ అనేది మనకు చాలా డౌన్ అవడంతో ఎక్కువ శాతం మిరప సాగు అనేది ఈ సంవత్సరం బాగా తగ్గింది అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. ఎక్కువ శాతం మిరప ఎవరు వేయట్లేదు అనమాట. అయితే చూసుకుంటే కనుక మనం ఇప్పుడు మిరప ఒక 4 ఎకరాలు వేసాం కదా, దీంట్లో మొదటి స్ప్రేయింగ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఖచ్చితంగా ఈ గద్వాల సరౌండింగ్ ఏరియా సైడ్ అయితే ఇప్పుడు మిరప నాట్లు అయితే వేస్తూ ఉన్నారు. ఎవరైనా సరే మిరప నాట్లు వేసిన తర్వాత మొదటి స్ప్రే చేయాలని చెప్పి అనుకున్న రైతులు అయితే ఖచ్చితంగా ఈ కాంబినేషన్తో స్ప్రే చేసుకోండి. బెస్ట్ రిజల్ట్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఈ సంవత్సరం కూడా మనం ఖచ్చితంగా తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి సాధించే విధంగా వెళ్దాము. ఏవేవి ప్రయోగాలు చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మంచి రిజల్ట్ వచ్చే మందులు, తక్కువ ధరలోనే బెస్ట్ రిజల్ట్ వచ్చే మందుల గురించి ఖచ్చితంగా మన అనాలిసిస్ క్రియ నేను తయారు చేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా అదే విధంగా ఫాలో అవుతూ ఉంటే కనుక ఖచ్చితంగా ఈ సంవత్సరం మనము ఎక్కువ పెట్టుబడి పెట్టుకోకున్నట్లుగా తక్కువ పెట్టుబడితోనే మంచి మందులు స్ప్రేయింగ్ చేసుకొని మంచి దిగుబడి తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దామండి. ఖచ్చితంగా మన పెట్టుబడి మాత్రం ఎక్కువ పెట్టుకోవాల్సిన అవసరం లేకున్నట్లుగా ఆచితూచి ఏదైనా సరే మందులు స్ప్రే చేసేటప్పుడు ఆచితూచి ఖచ్చితంగా మంచి రిజల్ట్ వచ్చే మందులే స్ప్రేయింగ్ చేసుకుంటూ ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాము. ఎందుకంటే మనం మార్కెట్ పరిస్థితి సరిగా లేదు కాబట్టి ఖచ్చితంగా మనము తక్కువ పెట్టుబడితో మంచి దిగుబడి సాధించుకోవడానికి ప్రయత్నం అయితే నా వంతు ప్రయత్నంగా మీ పరంగా నేను ఎప్పటికీ చేస్తూ ఉంటాను కాబట్టి అదేవిధంగా మీరు కూడా ఫాలో అవుతారండి. ఖచ్చితంగా మనము తక్కువ పెట్టుబడితో మంచి దిగుబడి తీసే ప్రయత్నం అయితే చేద్దాం అనమాట. ఇప్పుడు మేజర్గా మన పంటల్లో మేజర్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేది మనకు పై ముడత కింది ముడత సమస్య వస్తుంది. తెగుళ్ళ సమస్య అనేది మనకు రావడానికి అవకాశం అయితే ఉంటుంది మిరపలో ప్రధానంగా చూసుకుంటే కనుక. కాబట్టి ఫస్ట్ స్ప్రేలో మనము మిరప నాట్లు పెట్టిన వాళ్ళైతే కనుక ఖచ్చితంగా 8 రోజుల తర్వాత ఫస్ట్ స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. దగ్గర దగ్గర 8 రోజుల తర్వాత చేసుకుంటేనే మనకు మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే అప్పుడే మనకు వేరు అనేది మనకు అభివృద్ధి చెందుతూ ఉంటుంది కాబట్టి మనం స్ప్రే చేసిన మందులు కూడా వినియోగించడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మిరప నాటు వేసిన వాళ్ళు ఈ యొక్క మిరప నాటు వేసినప్పటి నుంచి ఒక 8 రోజుల తర్వాత మాత్రమే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. మొదటి స్ప్రేయింగ్ మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఆ మొదటి స్ప్రేయింగ్ కూడా ఖచ్చితంగా నేను ఇప్పుడు స్ప్రే చేసే మందులు గురించి చెప్తాను. అవే మందులు స్ప్రేయింగ్ అయితే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. మొదటి స్ప్రేయింగ్లో నేను ముడతకు సంబంధించింది, సన్నపురుగుకు సంబంధించింది, తెగులకు సంబంధించిన మందులు అయితే స్ప్రేయింగ్ అయితే బెస్ట్ కాంబినేషన్ మందులు స్ప్రే చేస్తాను. తక్కువ ధరలో ఉంటాయి, చాలా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటాయి అనమాట. కాబట్టి అవి నేను స్ప్రే చేస్తాను, అవి మీకు చూపిస్తాను, ఒకసారి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. మన పంట కూడా చూపిస్తాను. ఎందుకంటే మనకు వర్షాధారంగా సాగిస్తాం కాబట్టి వర్షాలు అటు ఇటుగా ఉన్నాయి కాబట్టి మొలక శాతం అనేది సరిగా రాలేదు. కొంచెం వడబడుతున్నాయి ఎక్కువ శాతం బాగా. వర్షం అనేది చాలా రోజులైంది రాలేదన్నమాట వర్షం కూడా. కాబట్టి కొంచెం వడబడతా ఉన్నాయి ఎక్కువ శాతము. అయినా సరే ఇప్పుడు మనకు ముడత పురుగు అనేది ఎక్కువ అవుతుందని చెప్పేసి నేను స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నాను. ఆ మందుల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. అదేవిధంగా పంట కూడా ఒకసారి మీకు చూపించి పూర్తి డీటెయిల్స్ అయితే తెలియజేస్తాను రండి. ఖచ్చితంగా వీడియో చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి. ఒకసారి మన పంట పొలం చూపించి మందుల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తారండి. ఇదేనండి మన మిరప పంట చూసుకుంటే కనుక ఇది మనకు వర్షాధారంగా సాగు చేస్తూ ఉన్నది గడ్డి బ్యాడిగ రకము. తర్వాత మనకు లాస్ట్లో ఒక రెండు మూడు తల దాకా నీరు తగులుతాయి. తర్వాత మనకు ఇది వచ్చేసి మనకు కడ్డీ బ్యాడిగ రకం అనమాట, ఓపీ వెరైటీ. ఇప్పుడు దీంట్లో మనం మొదటి స్ప్రేగానే చేస్తూ ఉన్నాము. కొంచెం వర్షాలు ఎక్కువ శాతం అటు ఇటుగా ఉండడం వల్ల సరిగా మలవలేదనమాట. ఫస్ట్ దఫా కొంచెం మలిచాయి, తర్వాత కొన్ని మలవడం అయితే జరిగింది. మనకు మొలక శాతం అనేది సరిగా రాలేదనమాట. అయితే ఇప్పుడు దీంట్లో మనకు ముడత సమస్య ఒకటి ఉంది, అదేవిధంగా మనకు పురుగు సమస్య ఒకటి ఉందన్నమాట. లైట్గా తెగుళ్ళు కూడా ఉన్నాయి, అక్కడక్కడ చుక్క తెగులు మాదిరిగా. ఈ విధమైన దశలో అయితే ఉంది ఇప్పుడు మనకు మేజర్గా చూసుకుంటే కనుక. అయితే వర్షం అనేది లేదు కాబట్టి కొంచెం వడబడుతుంది అనమాట బాగా. అయితే ముడత అనేది మనకు ఈ విధంగా అయితే ఉంది, ఒకసారి చూడండి. పై ముడత అనేది ఈ విధంగా ఉంది. అదేవిధంగా మనకు ఆకులు రంధ్రాలు పడుతున్నాయి చూడండి. ఈ విధంగా సన్న పురుగు అనేది మనకు ఇప్పుడు అటాకింగ్ అయితే జరిగిందనమాట. కాబట్టి పురుగుకు సంబంధించింది, ముడతకు సంబంధించింది, అదేవిధంగా తెగులకు సంబంధించింది ఇప్పుడు మనము మందులు దీంట్లో స్ప్రేయింగ్ అయితే చేస్తామన్నమాట. ఫస్ట్ స్ప్రేయింగ్ దీంట్లో మనం ఎలాంటి మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేయలేదు ఇప్పటిదాకా. ఎందుకంటే వర్షాలు అటు ఇటుగా ఉన్నాయని చెప్పేసి చేయలేదు. కాకపోతే కొంచెం ముడత అటాకింగ్ ఎక్కువ అవుతుందని చెప్పేసి ఇప్పుడు మనకు బెట్ట పరిస్థితుల్లో ఉన్నా సరే స్ప్రేయింగ్ అయితే చేస్తామన్నాము. ఇది ఓవరాల్గా మన క్రాప్ మనం 4 ఎకరాల దాకా ఉంటుంది మనకు మేజర్గా. ఇది ఇక్కడ చూసుకుంటే కనుక మనకు డబ్బీ కడ్డీ రెండు కూడా ఓపీ వెరైటీస్ ఈ సంవత్సరం మనం సాగు అయితే చేస్తామన్నాము. ఈ విధంగా ఉంది ఓవరాల్గా చూసుకుంటే కనుక. దీనికి ఇప్పుడు మనకు ఫస్ట్ స్ప్రే చేస్తాము. ఆ ఫస్ట్ స్ప్రే ఏం చేస్తామని చెప్పి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తానండి. ఇవే ఫ్రెండ్స్ ఇప్పుడు మనం స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన మందులు. వీటి గురించి కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తాను చూడండి. ఇది వచ్చేసి తైపర్ అనమాట. ఇథియాన్ 40%, సైపర్మెథ్రిన్ 5% ఫోన్ ఉంటుంది. మిరప మొక్క చిన్న దశలో పై ముడత కింది ముడత నివారణకి, మొక్క మెత్తదనం రావడానికి, దాంతోపాటు సన్న పురుగును ఏదైనా కంట్రోల్ అవ్వడానికి చాలా బెస్ట్ మందు అయితే మనం చెప్పుకోవచ్చు. ఎకరానికి 250 ml వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఇథియాన్ అనేది మనకు పై ముడత కింది ముడత నివారణ పనిచేస్తుంది. అదేవిధంగా మనకు మొక్క మెత్తదనం రావడానికి చాలా ఎక్సలెంట్గా దోహదపడుతుంది. అంటే నల్లి, త్రిప్స్ అన్ని రకాల సమస్యలు సమర్థవంతంగా, అన్ని రకాల రసం పీల్చు కీటకాలను సమర్థంగా నివారిస్తుంది. సైపర్మెథ్రిన్ అనేది అంటే మనకు సన్న పురుగు, ఏదైనా సన్న పురుగును కూడా కంట్రోల్ అవడానికి, రబ్బర్ పురుగు, సన్న పురుగు లాంటివి కూడా కంట్రోల్ చేయడానికి సైపర్మెథ్రిన్ అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి దీని రెండింటి కాంబినేషన్లో ఉండేది. ఇది మనకు మిరపలో మొదటి దఫాగా స్ప్రే చేసుకోవడానికి చాలా ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎకరానికి 250 ml వాడుకోవాల్సి అయితే ఉంటుంది. నేను 4 ఎకరాలు కాబట్టి లీటర్ తీసుకోవడం అనేది జరిగిందన్నమాట. అది మనకు ముడతకు సంబంధించింది, పురుగుకు సంబంధించింది. ఇది చూసుకుంటే మనకు మ్యాంకో అనేది చెప్పేసి ఉంటుంది. ఇది మనకు సాఫ్ టెక్నికల్ సేమ్ మనకు యూపీఎల్ సాఫ్ ఉంటుంది కదా, సేమ్ అది ఇది ఒకటే అనమాట. కార్బెండజిమ్ 12%, దాంతోపాటు మ్యాంకోజెబ్ 63% ఉంటుంది. ఇది ఒక సిస్టమిక్ అండ్ కాంటాక్ట్ ఫంగిసైడ్ అని చెప్పుకోవచ్చు. సిస్టమిక్ అనగా ఏంటంటే మనం స్ప్రే చేసిన వెంటనే మొక్క అన్ని భాగాల్లో ప్రవేశించి అక్కడ ఉండే ఫంగస్ని తొలగించడానికి చాలా బెస్ట్గా పనిచేస్తుంది. కాంటాక్ట్ అనగా ఏంటంటే అక్కడ ఉండే ఫంగస్ ఏదైనా సరే తగిలిన వెంటనే చనిపోవడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇది ఎకరానికి 250 గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. మిరపల మొక్క చిన్న దశలో కనుక అన్ని రకాల తెగులను సమర్థవంతంగా నివారించడానికి, మొక్క మంచి నలుపు రావడానికి, దీంట్లో మనకు జింక్ కాంటాక్ట్ పర్సెంటేజ్ కూడా ఉంటుంది కాబట్టి మొక్క మంచి నలుపు రావడానికి, ఏ తెగులు ఉన్నా కూడా కంట్రోల్ అవడానికి చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటాయి. అంటే మనకు బూడి తెగులు అయినా సరే, ఆకుమచ్చ తెగులు అయినా సరే, అదేవిధంగా కాండం కుళ్ళు, వేరు కుళ్ళు అంటే అన్ని రకాల తెగుళ్ళను సమర్థవంతంగా నివారించడానికి బెస్ట్ ఫంగిసైడ్ మనం చెప్పుకోవచ్చు. ఇది ఎకరానికి 250 గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది ఎకరానికి 250 ఎంఎల్. ఈ రకమైన కాంబినేషన్ మనం మిరపలో మొదటి దఫా స్ప్రే చేసుకుంటే కనుక పై ముడత, కింది ముడత, అదేవిధంగా మనకు సన్న పురుగు, దాంతోపాటు అన్ని రకాల తెగుళ్ళను సమర్థవంతంగా నివారించడానికి బెస్ట్ మందులు అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. తోటి రైతులకైతే షేర్ చేయండి. Thank you, thanks for watching.